నీవు ఆ శివుని పైన నమ్మకం పెట్టుకుని ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు నీ పూజా మందిరంలోకి వెళ్ళి నీకున్న సమస్య ఏంటో నీ పూజా మందిరంలో చెప్పుకుని తర్వాత బయలుదేరి శివుని గుడికి వెళ్ళి నీవు దీక్షగా 42 రోజులు ఆ శివుని గుడులకి వెళ్ళి శివుని చుట్టూరు తిరిగి తర్వాత నీకు ఆ గుడిలో ఎక్కడ ఒక ప్రశాంతంగా ఉండే చోట నీకు ఎక్కడ బాగుందనిపిస్తే అక్కడ కూర్చొని అర్ధ గంట అయినా సరే ఒక గంట అయినా సరే నీ సమయాన్ని బట్టి నువ్వు ఎంతసేపు అనాలనిపిస్తే అంతసేపు శివయ్య ఓం నమ శివాయ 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 అని 42 రోజులు ఈ నామాన్ని స్మరిస్తూ ప్రతిరోజు సాయంత్రంలో, అది సాయంత్రం సమయంలోనే నువ్వు దీక్షగా 42 రోజులు ఈ నామాన్ని స్మరించినావంటే నీకున్ని కష్టం ఏమీ చెప్పొద్దు. అక్కడ నీ ఇంటిలో బయలుదేరేటప్పుడు మటుకే అక్కడ చెప్పుకొని దండం పెట్టుకొని బయలుదేరు, అంతే. తర్వాత గుడికి వెళ్ళి నీకున్న సమస్యను చెప్పకుండా నువ్వు శివాయ నమః శివాయ శివాయ నమః శివాయ నమః శివాయ నమః నమః శివాయ నమః శివాయ ఏదో ఒకటి నీకు శివాయ శివనామస్మరణే, శివాయ శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ అనే మంత్రాన్ని నువ్వు జపిస్తూ 42 రోజులు నువ్వు శివాలయం చుట్టూ తిరిగి తర్వాత ఆ శివయ్య నీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమయం తీసుకుంటాడు. నువ్వు చేసిన ఫలితాన్ని బట్టి, నువ్వు చేసిన పాపకర్మాలను బట్టి సమయం తీసుకుంటాడు. ప్రతి ఒక్క మనిషిలోనూ పాపాలు కర్మాలు ప్రతి ఒక్కరిలోనూ ఉంటాయి, ఎవరిలో ఉండకుండా ఉండవు. కాబట్టి నువ్వు చేసే ఈ 42 దీక్షలు ఆ శివయ్యకి నీ పాపాలు కొద్దిగైనా తగ్గించి నీ కర్మలో భాగంగా తీసేసి నీకున్న సమస్యను ఒక్కొక్కటి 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 నీకు విజయం చేకూరుస్తాడు. నమ్ము, నమ్మి నువ్వు శివాలయానికి ఇది చెయ్యి, నా మాట విని చెయ్యి. నేను ఇలా చేశాను, నాకు సమస్య ఎంత పెద్ద సమస్య అయినా కూడా నాకు ఒక్కొక్కటి సమయం తీసుకుంటున్నాడు, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా చేస్తూ వస్తున్నాడు. నేను ఆ శివుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నమ్మండి.